ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో కొంతమందిని దూరం పెట్టాడంటే వస్తువులను కావచ్చు, మనుషులను కావచ్చు, మన ఇష్టపడినవి మనకు దూరం అయినప్పుడు దానికన్నా ఇంకా శ్రేష్టమైనది మనకి ఇవ్వడానికే దేవుడు వాటిని మనం దూరం పెట్టాడని మనము గ్రహించాలి. ఎందుకంటే మన తండ్రి దేవుడు మంచి వ్యవసాయకుడు. ద్రాక్షవల్లి ఫలించాలంటే దానిని ప్రూన్ చేస్తారు. అదే విధముగా ద్రాక్షవల్లిని, ఆ యొక్క తీగను ప్రూన్ చేసినప్పుడు, కట్ చేసినప్పుడు ఇంకా మంచిగా అది పెద్ద తీగగా మారుతుంది, ఇంకా మంచిగా ఫలాలను ఇస్తుంది. అదేవిధంగా మన జీవితంలో కొంతమంది వ్యక్తులను, కొన్ని అలవాట్లను, కొన్ని మన ఇష్టపడినవి మన దూరమైనప్పుడు దానికన్నా శ్రేష్టమైనవి దేవుడు మన జీవితం మనకు అనుగ్రహిస్తాడు. కావున బాధపడక దేవుని చిత్తంపై ఆధారపడి ప్రార్థన చేద్దాం.